నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. వందే మాతర గేయం నూట యాభై ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా దేశవ్యాప్తంగా ప్రత్యేక కార్యక్రమం నిర్వహించాలని కేంద్ర ప్రభుత్వం, ప్రధాని మోదీ నిర్ణయించారు. ఈ క్రమంలో ఈరోజు అంటే నవంబర్ ఏడున ఉదయం పది గంటలకు దేశవ్యాప్తంగా అందరూ ఒక నిర్ణీత సమయంలో వందే మాతర గేయం ఆలపించాలని సూచించారు. అయితే దీనిపై కొన్ని ముస్లిం సంఘాలు అభ్యంతరాలు వ్యక్తం చేయడం విస్మయం కలిగిస్తోంది. వందేమాతరం ఇది భారతదేశ జాతీయ గీతం. దీన్ని పాడడానికి వీళ్ళకి ఏంది నొప్పి? జనగణమన, వందేమాతరం, సారే జహాసే అచ్చా, భారతదేశం నా మాతృభూమి, ఇవి పాడడానికి ప్రతి భారతీయుడు గర్వంగా ఫీల్ అవ్వాలి. ఫస్ట్ నాకు తెలియక ఒక క్వశ్చన్ అడుగుతా ఇక్కడ, దేశం ముఖ్యమా మతం ముఖ్యమా అంటే ఈ ముస్లిం సంఘాలు మతమే ముఖ్యమంటాయేమో. మరి దేశం ముఖ్యం కాదు అనుకునే వీళ్ళు భారతీయులేనా? భారతీయుల నుంచి వచ్చే, భారతదేశం నుంచి వచ్చే ఫలాలు వీళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఉందా? ఈ విషయాన్ని ఖచ్చితంగా ఆలోచించాలి. జమ్మూ కాశ్మీర్లోని ముస్లిం మత సంస్థల సమైక్య mutahida majlis e ulema ulema అంటే ఎంఎంయు దీనిని వ్యతిరేకిస్తోంది. ఈ నెల ఏడున అంటే ఈ రోజు సామూహిక వందే మాతర గేయాన్ని ఆలపించాలని ప్రభుత్వం జారీ చేసిన ఆదేశాలను వ్యతిరేకిస్తోంది. దీనిని బలవంతపు ఆదేశంగా అభివర్ణించింది. ఇది ఇస్లాం వ్యతిరేకమని, ఈ ఉత్తర్వు అన్యాయమని పేర్కొంది. ఏంటి ఇస్లాంకి వ్యతిరేకం? భరతమాతను కొనియాడటం ఇస్లాంకి వ్యతిరేకమా? మరి మీరు బ్రతుకుతుంది ఎక్కడా? మీరు బ్రతుకుతుంది ఎక్కడా? మీరు హజ్ యాత్రకి వెళ్తారు కదన్నా, హజ్ యాత్రకి వెళ్ళినప్పుడు మీరు ముస్లిం అని చెప్తే ఆ దేశంలోకి రాణిస్తారా? మీరు భారతీయుడు, ఇండియన్ అనే పాస్పోర్ట్ చూపిస్తారా అనిస్తారా? మరి మీ పాస్పోర్ట్లో భారతదేశం ఉంది. ఆ భరతమాతను కొనియాడే వందేమాతరం పాడను అని అంటే అది ఇస్లాంకి వ్యతిరేకము అంటే మరి భారతదేశానికి మీరు వ్యతిరేకమా? ఏంది మీ అర్థం? అర్థం గింత దాష్టికమేందన్నా నాకు తెలియక అడుగుతా. దేశమా మతమా అంటే గర్వంగా నా దేశం అని చెప్పాలి. ఈ మత మత ఛాందస్సం ఏంది? ఒకప్పుడు మీ మత ఛాందస్సం వల్లే కాంగ్రెస్ నాయకులు ఇందులో శానా లైన్లలో లేపేసిండ్రు, శానా చోట్ల వందేమాతరం అని పలకడానికి కూడా గజగజ వణికిపోతారు. నూట యాభై ఏండ్ల తర్వాత గీ రోజు మళ్ళా కేంద్ర ప్రభుత్వం దాన్ని తీసుకొచ్చి వందే మాతరానికి కొత్త ఊతమిస్తూ ప్రతి యువకుడిలో వందేమాతరం అనే నినాదంతో జాతీయతను రేకెత్తించడానికి ప్రయత్నం చేస్తుంటే మేం పాడం, మాకు ఇస్లాంకి వ్యతిరేకం, ఇగో మా మీద బలవంతంగా రుద్దది. ఏంది రుద్దేది? ఏంది? మీరు బలవంతంగా మతం మార్పొచ్చొచ్చు, మీరు బలవంతంగా హలాల్ ఫుడ్ పెట్టచ్చు, మీరు చేస్తే సంసారం. దేశాన్ని ప్రేమించమని చెప్తే మీకు తప్పు కనబడుతుంది.
కాశ్మీరీ వేర్పాటువాద నాయకుడు mutahida majlis e ulema అధినేత mirwaiz umar farooq దీనంతటికీ నాయకత్వం వహిస్తున్నాడు. వీళ్ళంతా నిజంగా దేశద్రోహులు నా దృష్టిలో. వందే మాతరాన్ని పాడడానికి ఇష్టపడని ప్రతి ఒక్కరూ, వందే మాతర గీతాన్ని ఆలపించని ప్రతి ఒక్కరూ నిజంగా దేశద్రోహులు. ఈ ఉత్తర్వులు ఇస్లాంకి వ్యతిరేకమని, ఇదో బలవంతపు విషయమని పేర్కొన్నారు. వందే మాతరం పాడడం ఇస్లాంకి విరుద్ధం, ఎందుకంటే అది అల్లాహ్ తౌహిదేపై ఇస్లామిక్ నమ్మకానికి విరుద్ధమైన భావాలతో ఉంటుంది. నాకు తెలవక అడుగుతా, ఇప్పుడు చాలా మంది కోపం వస్తుంది, కోపం వచ్చిన నిజాలను మాట్లాడుకుందాం, ఏమైతే అదవుతుంది అనా. కేంద్ర ప్రభుత్వం వందే మాతరం పాడని కుటుంబాలకు ఐదు ఐదు కిలోల రేషన్ ఆపేయండి అన్న, నిజంగా ఆపేయండి. ఎందుకంటే అల్లా తౌహీద్పై వీళ్ళకున్న ఇస్లామిక్ నమ్మకానికి విరుద్ధం ఈ దేశంలో వందే మాతరం పాడటం. మరి వందే మాతరం పాడకుండా ఈ దేశాన్ని గౌరవించలేని వాళ్లకు ఈ దేశంలోని ఫలాలను ఎందుకు అందించాలి? ఎందుకు అందించాలి? ఏది ఎద్దు అసలు నిజంగా చెప్తానా, ఏ గవర్నమెంట్ ఉద్యోగస్తుడైనా, ఈ దేశంలో ఏ రాజకీయ నాయకుడైనా, ఈ దేశంలో ఏ పౌరుడైనా వందే మాతరం, జనగణమన, సారే జహాసే అచ్చా, భారత ప్లెడ్జ్ ఇవి చేస్తేనే ఈ దేశం నుంచి ఫలి ఫలాలను పొందే అర్హత ఉంటుంది, ఈ దేశంలో బ్రతికే హక్కు ఉంటుందని ఒక చట్టం తీసుకురండి. అప్పుడు ఖచ్చితంగా పాడతారు. పాడతారు, ఇష్టం లేకపోయి పాకిస్తాన్లో అగో పెళ్లి భోజనాలను కూడా అమ్ముకునే దుస్థితిలో బతుకుతారు. కోపమే. నేను ఇక్కడ అల్లాకు వ్యతిరేకం కాదు, ఇస్లాంకు వ్యతిరేకం కాదు, కానీ నా దేశాన్ని వ్యతిరేకిస్తూ ఉంటే చూస్తూ ఊరుకునే దద్దమ్మను కాదు. నా దేశ జాతీయ గీతం పాడం, కానీ మేము భారతీయులమని కుర్చీలో కాలు మీద కాలేసుకొని కూర్చొని గిడ ఫలాల కోసం కొట్లాడతాం, గిది మాదే అంటాం, గది మాదే అంటాం, వర్క్ పేరుతో దేశాన్ని దోచుకుంటాం, కానీ మేము మాత్రం భారతదేశం మనం వందే మాతరం మనం అంటే చూస్తూ ఊరుకునే దద్దమ్మను కాను. ఖచ్చితంగా ప్రశ్నిస్తా. సృష్టికర్తను తప్పిస్తే ఇతరత్ర విషయాలకు భక్తిని జోడించడాన్ని ఇస్లాం అనుమతించదు అంటూ ఎంఎంయు ఓ ప్రకటనలో తెలిపింది. సృష్టికర్త అల్లా అయితే ఈ సృష్టిలో నువ్వు బ్రతకడానికి కారణం ఈ దేశం, ఆ విషయాన్ని గుర్తుంచుకోవాలి. మాతృభూమి ప్రేమించి సేవ చేయమని ప్రోత్సహించిన సమాజానికి సానుకూల సహకారం ద్వారా చేయాలే తప్పించి తమ విశ్వాసానికి విరుద్ధంగా ఉండే చర్యల ద్వారా మాత్రం కాదని తెలిపింది. ఏమి విశ్వాసం అన్నా నాకు తెలియక అడుగుతా, ఏం విశ్వాసం? మిమ్మల్ని ఏమైనా బండలు మోయమంటారా? సమాజానికి సానుకూల సహకారం చేస్తారా అన్న? సమాజానికి సానుకూల సహకారం వర్క్ విషయంలోనే మీరు యాక్సెప్ట్ చేయట్లేదు, మీరు సమాజానికి చేసే ఒక్క సహకారం చెప్పన్నా. ఇగో ఒక ఇస్లాం ప్రకారం ఈ దేశం కోసం మేము ఇది చేస్తున్నాం అని చెప్పండి. ఎంఎంయు వాళ్ళు ఏం చేసిండ్రు ఇప్పటిదాకా? మీ మతం కోసం కాకుండా ఈ దేశం కోసం చేసింది ఏమని ఉంటే చెప్పండి.
ముస్లిం విద్యార్థులను లేదా సంస్థలను వారి విశ్వాసాలకు విరుద్ధమైన కార్యకలాపాల్లో పాల్గొనమని బలవంతం చేయడం అన్యాయం మరియు ఆమోదయోగ్యం కాదు అని తన ప్రకటనలో తెలిపింది. ముస్లిం విద్యార్థులు, హిందూ విద్యార్థులు, క్రిస్టియన్ విద్యార్థులు ఉండరన్నా, భారతీయ విద్యార్థులు ఉంటారు. వాళ్ళే రేపు భావి భారత భవిష్యత్తును నిర్ణయించబోతారు. వాళ్ళకి అల్లా గురించి తెలిస్తే సరిపోదు, ఈ దేశం గురించి కూడా తెలియాలి. ఈ దేశం కోసం గుండెలను చూయించి ఆ శత్రుమూకతో ఎదుర్కోవడం నేర్పించాలి. అవసరమైతే ప్రాణాలను త్యజించడం నేర్పించాలి. ఆ బాలల, ఆ విద్యార్థుల తెల్ల పేపర్ మీద దేశం అనే ప్రేమను నింపాలి, మతం అనే మౌఢ్యాన్ని కాదు. నిజంగా ఇది దారుణం, దారుణాతి దారుణం. ఈ దేశంలో మాత్రమే ఇలాంటివన్నీ జరుగుతాయేమో. ఎందుకంటే అమ్మకు చాలా ఓపిక కదా, భరతమాతకు చాలా ఓపిక. తనను ప్రేమించే బిడ్డలే కాదు, తనను గుండెల మీద తన్నే బిడ్డలున్నా అంతే ప్రేమగా చూసుకుంటుంది. ప్రేమించే బిడ్డల కంటే ఎక్కువ ప్రేమను చూపిస్తూ. దీనికి ఎప్పుడు చెక్ పడుతుంది, ఇలాంటి వాళ్ళు ఈ దేశం గొప్పతనం ఎప్పుడు తెలుసుకుంటారో నాకైతే అర్థం కావట్లే. మీకేమైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.